ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను పాతాళానికి తొక్కేయాలి అని అనుకున్న వారికి నేను శిక్ష వేస్తాను, అది ఎలానో ఇప్పుడే ఇది విని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి ఆనందము, ప్రశాంతత లేదు కదా. నెమ్మది, సంతోషం లేని జీవితాన్ని నువ్వు ఇప్పుడు జీవిస్తున్నావు. ఇక ఎలాంటి దిగులు నువ్వు పడాల్సిన పని లేదమ్మా. నీకు కావాల్సింది ఇచ్చే సమయం వచ్చేసింది. నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ మెరుపు వేగంతో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో అద్భుతాలు జరిపిస్తాను. అది కూడా నువ్వు ఇష్టపడేలానే అన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి. ఇప్పటి వరకు ఎవరూ కూడా నీ వల్ల దిగులు పడిందే లేదు, కష్టపడిందే లేదు. నువ్వు నీ పనులన్నీ చాలా వరకు అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తున్నావు. అంత మంచి స్వచ్ఛమైన మనసు ఉన్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా నేను ఎలా ఉంటాను చెప్పు తల్లి. కానీ అలాంటి నిన్ను అందరూ కూడా బాధ పెడుతున్నారు అన్నదే కదా నీ సమస్య, బాధ కూడా. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలు అని అనుకుంటున్నావు. కానీ తల్లి, అవి తాత్కాలికం మాత్రమే. అడుగడుగున మంచివారికి కష్టాలు, సమస్యలు ఉన్నా సరే చివరికి గెలిచేది మంచి మాత్రమే. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోకూడదమ్మా. అన్ని కష్టాలు నీకు వస్తున్నందువలన రోజులన్నీ త్వరగా అయిపోవాలి అని కోరుకుంటున్నావు. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో అలానే ఎవరైతే అన్నిటికీ సర్దుకుపోతూ సమాధానంగా చిరునవ్వుని ఇస్తూ నిదానంగా ఉంటారో వారికంటే గొప్పవారు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. అవును అవును తల్లి, ఇది అక్షర సత్యం. అందరూ ఎంత నిజాయితీగా ఉన్నా కొంతమంది కొంతమంది మాత్రం వీరితో మాట్లాడదామా వద్దా, నమ్మదామా వద్దా, వీరి వల్ల అసలు నా పనులు జరుగుతాయా లేదా, వీళ్ళతో మాట్లాడడం వలన నాకు ఏదైనా చెడ్డ పేరు వస్తుందేమో, ఆపద వస్తుందేమో అని ఆలోచించి ఆలోచించి తరువాత నవ్వాలన్నా మాట్లాడేయాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు. కానీ నా బిడ్డవైన నువ్వు అలా కాదు. ఎవరు ఏమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తావు, అలానే చేస్తావు. తెలిసిన వారైనా తెలియని వారైనా దూరం వారైనా ఎవరైనా సరే ఇలాంటి భేదాలు ఏమీ లేకుండా అందరితో సమానంగా ఉంటావు. అదే నీ బలంగా మారింది, అలానే బలహీనం కూడా అయ్యింది. తప్పకుండా ఏదో ఒకరోజు ఇతరులు నీ మంచితనం గురించి తెలుసుకుంటారు, నీపై పూర్తి నమ్మకాన్ని పెంచుకుంటారు.
నువ్వు కాదు అని వెళ్ళిన వారు కూడా నీకోసం వస్తారు. నీకు ద్రోహం చేసేవాళ్ళు, మోసం చేసేవారు లేకుండా నేను చేస్తానమ్మా. ఇక నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. ఇతరులకు నువ్వు ఏ పని చేసినా వారు మంచిగా ఉండాలనే కదా నువ్వు ఆశపడతావు. వారు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదు అన్న భావంతోనే ఉంటావు. ఏ పనైనా సరే నిజాయితీగా చేస్తావు. అలా ఉండాలనేదే నీ ఆశ కూడా. సరే తల్లి, ఇక్కడ ఈ ప్రపంచంలో ఏది జరగాలన్నా సరే అంతా నా చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీ శత్రువుల్ని నీ ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలి అన్న వాళ్ళని మాత్రం దూరం పెట్టమ్మా. ఎందుకంటే శత్రువులు నీ ఎదురుగా ఉంచుకొని పనిచేసుకోవచ్చు. వాళ్ళ వల్ల నీకు ఎలాంటి నష్టము కష్టము ఉండదు. వాళ్ళు నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉంటావు. కానీ ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందకి తొక్కాలి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని నువ్వు అస్సలు నమ్మకు తల్లి. అలాంటి వారితో నీకు అస్సలు అవసరం కూడా లేదని తెలుసుకో. కొన్నిసార్లు తెలియక తప్పు చేసిన వారిని వారి తప్పులు తెలుసుకునేలా నేను చేస్తాను. వాళ్ళ జ్ఞానం వాళ్ళు తెలుసుకుంటే సరే సరి, లేదంటే తప్పకుండా వాళ్ళు కర్మలు అనుభవించాల్సిందే. అందరినీ నేను చూసుకుంటాను కదా. నీకు అన్యాయం చేయాలి అని అనుకునే వారికి నేను శిక్ష వేస్తాను. అది ఎలా అయినా సరే తల్లి. నాకేంటిలే అని అనుకునేవారు చివరికి ఏమీ కాకుండా పోతారని తెలుసుకో. ఇతరులకు చెడు చేయాలనుకునే వాళ్ళు అస్సలు బాగుపడరు. జాగ్రత్తగా గుర్తుంచుకోమ్మా. ఎవరి కాళ్ళ దగ్గర కూడా నువ్వు జీవించాల్సిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, అంతా శుభమే జరుగుతుంది. నీకు తోడుగా నీ బాబా ఉన్నారు కదా, గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో అంటున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.